నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, శ్రీపాదరాజం శరణం ప్రపత్తి అంటారు. నిజంగా శరణ వేయటం అంత ఈజీ విషయం కాదు, కానీ అట్లీస్ట్ నోటితో అనటం అనేది మొదలు పెడితే ఎంతో కొంత ముందుకు వెళ్తాం కదా.
ఎంత బాగా చెప్పావో, ఆ మాటలోనే చాలా ఉంది. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, నీ పాదాలకు తప్పించి మాకు ఇంకో శరణం వేయటం తెలియదు, నువ్వే మాకు ఇంకా దిక్కు అనుకున్న వాళ్ళకి ఆయన నిజంగా దిక్కు అవుతున్నారు.
లే, అవును, డెఫినెట్లీ అవుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
<laughs>
అయితే ఎంత త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నాం అనేదే మ్యాటర్.
అంతే, త్రికరణ శుద్ధిగా ఎంత భక్తితో ఉంటే అంత రిజల్ట్, <laughs>
రైట్, అంత రిజల్ట్. అలా ఒకరికి రిజల్ట్ చాలా అద్భుతంగా వచ్చింది. ఒకరు మనతో పాటు పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
తప్పకుండా. <chuckles>
ఇంకొక పది మందికి ప్రేరణ ఇస్తుంది ఇట్లాంటి కాల్స్, ఇట్లాంటి రివ్యూస్. ఏంటంటే ఓ మనం కూడా అయితే చేసుకుందాం కదా అన్న తలంపు ఖచ్చితంగా వస్తుంది.
అవును,
ఎవరైతే చూడాలో ఈ వీడియో వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. ఇది కూడా
నాకు అనిపిస్తుంది పద్మిని, స్వామి దగ్గరకు వచ్చారు అని అంటే మాది ఈ బాధ తొలగింది, ఈ సమస్య నుంచి బయటపడ్డాము, మాకు ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడ్డాము, ఇలాంటివి అన్నీ చెప్పాలి స్వామి దగ్గర. ఎంతో మంది కూడా వాళ్ళ కర్మలు తొలగించుకోవాలి అనేది నా కోరిక.
డెఫినెట్లీ అది జరుగుతోంది.
నేను అంటే ఎంత నిస్వార్థంగా కోరుకుంటానంటే ప్రతి ఒక్కరి గురించి అంటారు కదా హార్ట్ఫుల్నెస్, అంత హార్ట్ఫుల్నెస్తో అడుగుతానన్నమాట. అంటే నేను వాళ్ళ కోసం అన్యదా శరణం నాస్తి అని అడుగుతాను. పాపం ఎంత కష్టం ఉంటే వచ్చారు, ఇంకెంతసేపు తిప్పుతావు వాళ్ళని, ఎక్కడెక్కడ తిప్పుతావు, ఆఖరి నీ పాదాలే వాళ్ళకి శరణ్యం, నువ్వు ఇంకా చూపించాల్సిందే అని చాలా గట్టిగా అడుగుతానన్నమాట.
అదే ఒకరి గురించి, మన గురించి మనం కాదు, ఇంకొకరి గురించి అడిగినప్పుడు స్వామి తొందరగా పలుకుతాడు అనేది వింటూ ఉంటాం.
<laughs> అవును.
ఇదిగో ఇప్పుడు చూస్తున్నాం.
<laughs> అవును.
అద్భుతం అక్క. మరి వారు సిద్ధంగా ఉన్నారక్క వారి ఎక్స్పీరియన్స్ ని మనతో పంచుకోవడానికి?
తప్పకుండా.
మాట్లాడదామా?
ఆ! మాట్లాడదాం.
నమస్తే అండి,
ఆ! నమస్తే అండి.
నేను పద్మిని మాట్లాడుతున్నాను.
హ్మ్.
అమ్మా చెప్పండి అమ్మా, ఏంటి మీ ఎక్స్పీరియన్స్, ఏంటి స్వామితో మీకు కలిగినటువంటి అనుభవం?
ఆ! చెప్తాము. ఆహ్, వన్ మంత్ బ్యాక్ అంటే ఆహ్, హాలిడేస్‌లో పీఠం పెట్టారని లైవ్ ఇచ్చారు కదమ్మా రెడ్ టీవీ వాళ్ళు.
ఉమ్.
అప్పుడు చూసాము, వెళ్ళాలనుకున్నాం కానీ వస్తాను అవ్వలేదు.
ఉమ్.
వన్ మంత్ బ్యాక్ సప్తాహ పారాయణంకు స్టార్ట్ చేసేక ముందు వెళ్ళాము.
అవును. ఉమ్.
వెళ్తే నెక్స్ట్ వీక్ నుంచి సప్తాహ పారాయణం స్టార్ట్ చేస్తున్నాము. కొంచెం మాకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా, అమ్మతో అన్నాము. ఇలా చేసుకోండి మంచిది అన్నారు.
ఉమ్. ఉమ్.
సరే అని సప్తాహ పారాయణం స్టార్ట్ చేసినాము.
ఉమ్.
అయిపోయి అయిపోయిన తర్వాత లక్ష్మీ కుబేర వ్రతం చేయించుకుంటే మంచిది, ఇట్లా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్‌కి అన్నట్టు అన్నారు.
ఉమ్.
చేయించుకున్నామమ్మా.
ఉమ్.
యాక్చువల్‌గా ఆగస్ట్ మంత్‌కి తెలుస్తుంది హైక్ అనేది.
ఉమ్. ఉమ్.
అండ్ అవునమ్మా.
హైకా? ఉమ్. ఉమ్.
<chuckles>
<laughs> ఓకే,
ఆ రోజే
ఆగస్ట్ అంటే ఇంక రాలేదు కదా!
ఆగస్ట్ కి తెలు అవును, ఆగస్ట్ మంత్ కి తెలుస్తుంది.
ఈ జులై, ఈ జులై.
అవును. ఆ ఆ
అవునమ్మా. ఆ కు లక్ష్మీ కుబేర వ్రతం అయిన రోజే ఆహ్, అమ్మకు కూడా చెప్పే ఎళ్ళాడమ్మా.
ఆ
ఆహ్, తెలుస్తుందమ్మా నెక్స్ట్ మంత్‌కి అన్నట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా పెరుగుతుందిలే, సేవ చేసుకుంటున్నావు, మంచిగా చేశారు సప్తాహ పారాయణము అన్నట్టు అన్నారు.
ఉమ్.
సరేలే అనుకున్నామమ్మా. ఆ రోజు ఫుల్ వర్షం, నైట్ ఇంటికొచ్చి హైకిచ్చారు అని చెప్పారు మా ఆయన.
<laughs> ఓకే, మీకు అంటే మీరు సంతృప్తికరంగా ఉండేటటువంటి హైక్ వచ్చిందా?
<chuckles> ఆ! అవునమ్మా.
<laughs> సో బ్యూటిఫుల్.
అదమ్మా. <chuckles> అదమ్మా. హ్మ్.
<chuckles>
అది చాలా అనిపించిందమ్మా. లాస్ట్ ఇయర్‌కి, ఈ ఇయర్‌కి ఈ ఇయర్ ఉంటదో ఉండదో అన్నట్లు అన్నారు. అది last year కంటే కూడా బాగా రావడం హ్యాపీ అమ్మా.
Yeah yeah డెఫినెట్లీ డెఫినెట్లీ చాలా చాలా సంతోషం. ఇప్పుడు ఇంకాస్త అంటే కొంచెం బెటర్మెంట్ లైఫ్ లో హైక్ వచ్చింది అంటే ఇంకొంచెం బెటర్ గా ఉంటుంది లైఫ్, బెటర్ గా ఇంకొంచెం కంఫర్ట్ గా ఉంటుంది కదా.
అవును. అవునమ్మా. ఆ!
అండ్ కష్టానికి తగ్గ ప్రతిఫలం డెఫినెట్ గా ఆశించడం ధర్మబద్ధమే.
అవునమ్మా.
<laughs> ఉమ్,
హ్మ్. కానీ పీఠం పెట్టినప్పటి నుంచి మాకు టైం పట్టిందమ్మా వన్ మంత్ ఆహ్, అలా వెళ్ళడానికి.
ఉమ్, ఉమ్,
వెళ్ళగానే అలా చెప్పడం, అలా చేయడము, అంతలోనే ఇలా జరగడం అంతా హ్యాపీ అమ్మ.
ఉమ్.
హ్మ్.
ఓకే, పోన్లేండి. చాలా చాలా సంతోషం మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకున్నందుకు
హ్మ్.
<chuckles>
హ్మ్.
కృతజ్ఞతలండి.
Thanks అమ్మా.
నమస్తే.
ఆ! నమస్తే అండి.
How beautiful. Hike అంటే ఉద్యోగ శాలరీలో శాలరీ పెరిగింది.
<chuckles>
<laughs>
సాలరీ పెరిగింది. జీతం పెరగటం అనంటే చిన్న విషయం కాదు.
జీతం.
అందరికీ పెరగదు. ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు.
అసలు ఉద్యోగాలు పోతున్నాయి.
మాకు జీతం పెరిగితే. రెసిషన్ టైమ్ ఇది.
ఆ రిసెషన్ టైంలో ఉన్న ఉద్యోగాలు ఉంటాయో ఊడతాయో తెలియనటువంటి ప- కొన్ని కంపెనీస్ అయితే చెప్పేసాయట బ్లంట్ గా, ఆ, అది లేదు అంటే హైక్ లేదు ఏం లేదు, మీరేం ఎక్స్పెక్ట్ చేయొద్దు.
ఇలాంటివి. అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఎక్కువైపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
హైకులు లేవు. రెసిషను అందరూ మన దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటుంది. మాకు ఉద్యోగం లేదు, మాకు ఉద్యోగం లేదు, మాకు ఉద్యోగం లేదు.
బాధ అనిపిస్తుంది అలా, ఎందుకంటే ఉద్యోగం మీద ఆధారపడి డెఫినెట్ గా ఒక మంత్ ఎన్ని కుటుంబాలు
చాలా బాధపడుతున్నారు. కుటుంబాలున్నాయి. చంటి పిల్లలున్నారు. వాళ్ళకి తిండి, స్కూలు, వాళ్ళకి అన్నం పెట్టాలి కదా!
ఉమ్, అన్ని అన్ని రకాలుగా. ఉమ్,
అన్నిటికంటే బాధాకరం చిన్న పిల్లలున్న వాళ్ళకి, వాళ్ళతో మేనేజ్ చేయటం అంటే వాళ్ళతో ఎన్నో ఖర్చులుంటాయి.
ఉమ్, ఎగ్జాక్ట్.
ఎలాగంటే వాళ్ళకి ఊరికూరికే హాస్పిటల్‌కి ఆహ్, వ్యాక్సిన్‌లని, తర్వాత
ఉమ్. వ్యాక్సినేషన్స్
ఉంటాయి.
వాళ్ళకి భోజనము అంటే పిల్లలు కదా అది ఇది అడుగుతూ ఉంటారు. ఏ చూసినా మాకు కావాలని అంటారు. వీళ్ళేమో శాలరీ లేక ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇబ్బంది పడతారు. అసలు ఉద్యోగమే లేదు, ఉద్యోగం లేదు, ఉద్యోగం లేదు అనుకునే వాళ్ళకి పోయిన ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం ఎలా ఉద్యోగం వచ్చిందని.
ఇలాంటి వాటిని. ఆ!
అలాగే ఇప్పుడు హైక్ అయితే దూర ప్రాంతాల్లో ఉన్నాం మేము, ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఆ మన శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠాన్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. హైదరాబాద్ నిజాంపేటలో ఉంది. కావాలి అనుకుంటే కనుక సో స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న లత గారి నెంబర్కి కాల్ చేస్తే అడ్రస్ అది ఇవ్వడం జరుగుతుంది. రైట్ అక్క, అయితే ఈ దూర ప్రాంతాల్లో ఉన్నాం లేకపోతే వేరే విదేశాల్లో ఉన్నాము, ఎట్లా ఈ విదేశాల్లో ఉన్న వాళ్ళకైతే మరీ ఘోరం. ఒక్కోసారి ఉద్యోగం పోయిందంటే ఇమీడియట్ గా తట్టబుట్టా సర్దుకుని వచ్చేయాల్సిన పరిస్థితి వస్తుంది, అక్కడ ఉండనివ్వరు కదా.
వచ్చేయాల్సిన పరిస్థితే వస్తుంది.
సో అప్పుడు భలే టెన్షన్ పడతారు, ఏం చేయాలి ఏం చేయాలి.
చాలా చాలా టెన్షన్.
సో అలాంటి వాళ్ళకి కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ ఇట్లా ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది అక్క?
వాళ్ళందరికీ ఒకటే చెప్తానురా, ఏమి జరగనప్పుడు గురుపాదాలే శరణు వేడాలి. ఇంకొక స్మరణ వద్దు మీరు. అప్పుడు నిరంతరము ఒక రోజంతా కూర్చొని శ్రీపాదులు వారి నామజపం చేయండి. ఎక్కడ ఉంటారో మీరు, అమెరికాలో ఉండండి, లండన్లో ఉండండి, ఆస్ట్రేలియాలో ఉండండి, ప్రపంచంలో ఎక్కడైనా ఉండండి, మాకు ఈ బాధ వచ్చింది అని అంటే నామస్మరణ, నన్ను తలుచుకో అని చెప్పాడు. గురు పాదాలు తలుచుకోవాలి అంటే ఆయన రూపాన్ని, గురు పాదాలని తలుచుకుంటూ రోజంతా నామస్మరణ చేయండి. పొద్దు నుంచి సాయంత్రం వరకు చేయండి, లేదా పొద్దు నుంచి రాత్రి వరకు చేయండి. ఒక దారి స్వామి ఖచ్చితంగా చూపిస్తారు. ఖచ్చితంగా. ఏమీ రాకపోతే శ్రీపాదరాజం శరణం ప్రపద్ది అనుకోండి రోజంతా, అదే అనుకోండి. కానీ స్వామి స్వయంగా ఇచ్చిన నామం దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. ఈ నామము స్వయంగా శ్రీపాద శ్రీవల్లభ స్వామి మాలదాసరిపేటలో వెళ్ళి వాళ్ళందరితో కూడా రాత్రంతా నామజపం చేయించి వాళ్ళకి ఓ దారిలో పెట్టి ఈ నామాన్ని మీరు నిత్యం స్మరించండి అని చెప్పారు. అలాంటి కష్టం వచ్చినప్పుడు, అలాంటి బాధ వచ్చినప్పుడు అందరూ కూడా దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ శ్రీపాద వల్లభ దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర ఆ ఇక్కడ మళ్ళీ క్లారిటీ ఇస్తాను.
శ్రీపాద శ్రీవల్లభ దిగంబర.
దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర. ఆయన పేరు కంప్లీట్ గా ఉండాలి. శ్రీపాద వల్లభ అంటున్నాం కదా, శ్రీపాద శ్రీవల్లభ ఉమ్.
ఆయన పేరు శ్రీపాద శ్రీవల్లభులు. అవును అవును.
ఆ శ్రీపాద శ్రీవల్లభులు. ఆ శ్రీ అనేది మిస్ అవుతుంది. శ్రీపాద వల్లభ దిగంబర అనేస్తున్నారు అందరూ. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అని స్మరించండి.
రైట్ రైట్
దాంతోపాటు శ్రీపాదరాజం శరణం ప్రపద్య అని స్మరించండి. తప్పకుండా మీకు ఆన్సరు ఒక మార్గం స్వామిస్తారు.
రైట్. అలా ఇవ్వాలి డెఫినెట్ గా.
అది
ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నాము, హైకులు లేక ఇబ్బంది పడుతున్నాము, ఉంటుందో ఊడిపోతుందో తెలియనటువంటి అగమ్య గోచరంలో ఉంది పరిస్థితి. ఒక అది అసలు ఇది ఇంకా దారుణం. ఉంటుందో ఉద్యోగం ఉంటుంది అంటే దినదినగండా నూరేళ్ల ఆయుష్ లాగా ఉంటుంది. ఆ టార్చర్ ఎవరు భరించలేరు.
చాలా అసలు ఆ టెన్షన్ అసలు భరించలేరు.
ఇంకా దత్తుడి పాదాలే శరణ్యగా పెట్టుకుంటే గనక ఖచ్చితంగా బయటపడతారు. అందుకే ఇట్లాంటివి ఈ కాలర్స్ ఏవో వాళ్ళ పర్సనల్ విషయాలు తెలిసేసుకుని నేనేం సాధించేదేం లేదు. ఎలాగో నాకు చెప్తారు అక్క ఎప్పుడు రాగానే పద్మిని ఇది తెలుసా ఇది జరిగిందని చాలా చెప్తూ ఉంటారు, ఎవరు చెప్తూనే ఉంటారు.
<chuckles> చాలా చెప్తూనే ఉంటాను. అది జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగింది, అది జరిగిందని.
మా మధ్య ఇవే డిస్కషన్స్ ఆఫ్ the screen జరుగుతూనే ఉంటాయి.
<chuckles>
సో ఒక పది మందికైనా ప్రేరణ అవుతుంది, దత్తుడికి దగ్గర అవుతారన్న ఉద్దేశంతో చెప్తున్నాం కాబట్టి ఖచ్చితంగా దత్తుడికి దగ్గర.
అయితే చిన్న విషయం పద్మిని, ఎపిసోడ్ ముగించే ముందు శ్రీకృష్ణ పరమాత్మ అతని శరీరం వదిలే ముందు అంటే ఉన్- ద్వాపర యుగంలో దత్తాత్రేయ స్వామిని పిలిపిస్తారు.
అక్క
నేను ఇక నా శరీరాన్ని నేను చాలిస్తున్నాను, ఈ కలియుగంలో నిరంతరం మానవులు ధర్మ మార్గంలో నడిచేలాగా చూసుకోవాల్సింది నువ్వే అని దత్తాత్రేయ స్వామికి శ్రీకృష్ణుడు చెప్పటం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క అప్పచెప్పిన బాధ్యతగా మనం భావించాలి.
తప్పకుండా అద్భుతంగా వివరించారక్క, కృతజ్ఞతలు. నమస్కారం అక్క.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.